పరిశుద్ధాత్మ వరమును పొందారు. ముగిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక పదిహేను పదమూడు చదువుకుందాం. గబగబా ముగిస్తాను.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా
విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను
పరిశుద్ధాత్మ సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మను నింపును గాక.
సమాధానముతోను మిమ్మును నింపునుగాక.
పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఏమొస్తుంది? మహానందము. మహానందం అంటే ఎప్పుడు సంతోషించనంతటి గొప్ప సంతోషం అన్నమాట. అప్పుడు పరిశుద్ధాత్ముడు ఆనందపరిచేవాడు. పరిశుద్ధాత్ముడు వారిలోకి వచ్చినప్పుడు మహా ఆనందము. నాకెంతో ఆనందము నీ సన్నిధి. పాడండి అందరూ. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నాకెంతో ఆనందం. ఎక్కడ దొరికిద్ది ఆనందం అంటే? ఎవరి దగ్గర దొరికిద్ది అంటే దైవ సన్నిధిలో. చెప్పండి, ఏ సన్నిధిలో? దైవ సన్నిధిలో. ఆ దైవ సన్నిధిలోనే మనల్ని నీలము చేసేది పరిశుద్ధాత్ముడు. మనకి వరాలు ఇచ్చేది ఎక్కడంటే దైవ సన్నిధిలోనే. అక్కడ మనము దేవుడు మాత్రమే ఉంటాం. ప్రభుకి మహిమ కలుగును గాక. అక్కడికి వెళ్ళగానే, లోపల ప్రవేశించగానే లోపలికంట పరలోకి నుంచి వస్తూ ఉన్నారట. దేవుడు కనబడి, అందరు చప్పట్లు కొడుతూ పాడండి. దేవుడు కనబడి మాట్లాడును, వర్తమానమిచ్చుచుండును. దేవుడు కనబడి వర్తమానమిచ్చుచుండును. ప్రభువు దూతలు పరిశుద్ధులును, ప్రభువు దూతలు పరిశుద్ధులును, భూమి అందలి విశ్వాసులను చాటగ వార్తను పరులు చాటుట పెండ్లి కుమార్తెను పిలచిన ప్రభు. అదే బైబిలు మిషనబడును, ప్రభువే దానిని బయలుపరచెను. పది తొమ్మిది ముప్పదెనిమిది జనవరి నెలలో బయలుపడే. పది తొమ్మిది ముప్పదెనిమిది జనవరి నెలలో బయలుపడెను.
మరనాత పది తొమ్మిది ముప్పై ఎనిమిదిలో బయలుపడింది బంగారు అక్షరములతో. ఏ మిషన్ చెప్పండి? Bible mission. ప్రకృతి వచ్చే వరకు కనిపెట్టుకుని బైబిల్ మిషన్ బయలుపరిచాడు. ఈ బైబిల్ మిషన్ ప్రపంచ దేశమంతటా వ్యాపించును గాక. బైబిల్ మిషన్ బిడ్డలందరూ కూడా ప్రవక్తలకు గాక. దేవుడు మనల్ని దీవించును గాక. ఏ మిషన్ ఇది? బంగారపు అక్షరములతో బయలుపడిన బైబిల్ మిషన్. దేవుడు మనల్ని దీవించును గాక. ఈ బైబిల్ మిషన్లో దేవుడు అద్భుతముగా ఆశీర్వాదకరంగా అనేక వరాలు తండ్రికి ఇచ్చిన వరాలన్నీ మనకు అందిస్తూ ఉన్నాడు. దేవుడు మనం దీవించునుగా. బైబిలు మిషన్ అన్నో, బైబిలు మిషన్ అన్నో బహుభాగ్యము గలదన్నో, బైబిలు మిషన్ అన్నో బహుభాగ్యము గలదన్నో, బంగారు వన్నెతో గాలిలో పయనించే ప్రపంచమంతటా పయనిస్తూ ఉన్నది, ప్రపంచమంతటా పయనిస్తూ ఉన్నది. హరే హరే బైబిలు మిషన్ అన్నో బహుభాగ్యము గలదన్నో, బైబిలు మిషన్. మరనాత. ఈ భాగ్యము దైవ సన్నిధిలో ఉంది. ఈ సంపద దైవ సన్నిధిలోని. ఏ బిజినెస్ లేదు. ఉందా? నా దగ్గర ఏమైనా బంగళాలు, బిల్డింగులు, పొలాలు, ఆస్తులు ఉన్నాయా? ఈ సంపద అంతా ఎవరు? నాదంటూ. అందరు కలిసి పాడదాం, అందరు కలిసి పాడు, వెనక వాళ్ళు కూడా పాడండి. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చిన ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా.
దేవుడు మనల్ని దీవించునుగాక. ఎవరిచ్చింది ఇదంతా? దేవుడిచ్చింది. నా దాంట్లో ఏమైనా పొలాలు కానీ ఆస్తులు కానీ ఏమీ లేవు. అన్ని కూడా ఎవరిచ్చారు? దేవుడే. ఎంత గొప్ప సంపద. మనందరము కూడా ఎవరిని కలిగి ఉండాలంటే పరిశుద్ధాత్మను, పరిశుద్ధాత్మ వరములు అందరూ కూడా క్రమాలు పాటించాలి. మన దగ్గర ఏడు మెట్లు రాశారు. అందరూ చెప్పుకుంటున్నారు శాస్త్రాలు, కానీ మనమే చేయట్లేదు. దేవుడు మేము దీవించను గాక. ఏడు మెట్లు ధ్యానం చేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ తండ్రి సంచారం చేస్తూ ఉన్నాడు. ఎవరు ఆ ఏడు మెట్ల ధ్యానం పుస్తకాన్ని నీ దగ్గర పెట్టుకుని నీ ఇంటిలోనైనా, దేవాలయంలోనైనా, సన్నిధిలోనైనా, ఏకాంతముగా వెళ్ళి కొండ మీద కూర్చున్నా, దైవ సన్నిధిలో కూర్చున్నా, మరి ఎడారిలో కూర్చున్నా, అక్కడికి ఎవరు వస్తారు చెప్పండి? దేవుడు, పరిశుద్ధాత్ముడే. ప్రభుకి మహిమ కలిగిన గాక. ఏడు మెట్ల ధ్యానం అంత గొప్పది. అది చదువుతూ ఉండగానే పరిశుద్ధాత్ముడు మన హృదయంలోకి వెళ్ళిపోతూ నింపుతూ ఉంటాడు. నువ్వు ఒకసారి మీకు ఒక రహస్యం చెబుతాను. తలుపేసుకోండి, లైట్లు ఆరిపోయండి. భయం ఆయేశ్వరమ్మా, తలుపులు వేసేయండి, లైట్లు ఆర్పేసేయండి, కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. పరిశుద్ధాత్ముడు లోపలికి ప్రవేశిస్తాడు. చప్పట్లు కొట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించు. నేను అలాగే చేసి చూశాను,
పడతావే.
పరిశుద్ధాత్ముడు లోపలికి ప్రవేశించాడు. ఇంకోటి కూడా చేసి చూశాను, మీ అందరికి చేసింది చెబుతున్నాను. దైవ సన్నిధిలోనికి వెళ్ళి తలుపేసుకుని లైట్లన్నీ ఆర్పేసి నా కచ్చిపు టవల గుడ్డ తీసుకుని మూడు మడతలు వేసుకుని కళ్ళ కట్టుకున్నాను. లోపల కూర్చున్నాను. ప్రభుకి మహిమ కలిగిన కాక. అలాగే ధ్యానములు కూర్చున్నాను. మళ్ళీ మధ్యలో కళ్ళు తెరుస్తానేమో నేను టవల గుడ్డ కట్టు.